జూలై నాలుగవ తారీఖున Congress Party జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge గారు హైదరాబాద్కి రాబోతా ఉన్నారు. ఆ రోజున తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆధ్వర్యాన గ్రామస్థాయి అధ్యక్షుడి నుంచి డైరెక్ట్గా జాతీయ స్థాయి అధ్యక్షుడు Mallikarjun Kharge గారు సంభాషిస్తారు, మాట్లాడతారు, వారి వివరాలు తెలుసుకుంటారు. ఇది దేశంలోనే నూతనంగా ప్రథమంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రారంభించబోతా ఉన్నది. దీనిని యావత్ దేశంలో Congress Party అమలు చేయబోతా ఉంది. జూలై నాలుగవ తారీఖున గ్రామ స్థాయి నుంచి ఉన్న Congress Party అధ్యక్షులు, నాయకులు కూడా అత్యధిక సంఖ్యలో తరలి రావాలని కూడా కోరుతా ఉన్నాం. ఇది మనకు ఒక సదవకాశం. ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏర్పడిన ఈ ప్రభుత్వాన్ని పటిష్టం చేయడానికి కొరకు జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge గారు జూలై తా నాలుగవ తారీఖున రాబోతా ఉన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.